చేసిన వ్యక్తి కాబట్టి ఆయన అంతటి తన సొంత ప్రయోజనాలు కూడా మానుకుని త్యాగం చేశారు కాబట్టి ఆయన వర్ధంతిని కానీ ఆయన జయంతిని కానీ మనం జరుపుకుంటూ ఉంటాం. ఆయన ఏం కోరుకున్నాడంటే సమసమాజం కావాలని కోరుకున్నాడు. సమసమాజం అంటే ధనిక పేద ధనిక భేదం లేకుండా అందరూ సమానంగా జీవించాలని ఆయన కోరుకున్నాడు. అటువంటి సమాజం రావాలి, అటువంటి సోషలిజం అనేటువంటిది రావాలి. ఆ సోషలిజం రావాలంటే కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలోనే అది సాధ్యమవుతుంది. దానికోసం మన భారతదేశంలో అనేక రాష్ట్రాలను తిరిగి కమ్యూనిస్టు పార్టీని నిర్మాణం చేశారు. ఆ నిర్మాణంలో భాగంగానే అనేక పోరాటాలని వ్యవసాయ కార్మికుల సంఘం కానీ లేకపోతే పరిశ్రమల్లో కార్మికులు కానీ అనేక ఉద్యమాలను నడిపి అనేక హక్కులను సాధించుకోవడం జరిగింది సుందరయ్య గారి వలన. అందువలన మనం ఆయన్ని మనం ఆయన యొక్క స్ఫూర్తితో ఇంకా సాధించాల్సి ఉంది కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తితో మనం అనేక ఉద్యమాలని మనం సాధించుకునే పరిస్థితిలో గ్రామంలో మనం అందరం కూడా ఉన్నాం. మరి అందులో భాగంగా ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి చూసుకుంటున్నైతే.